Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మిషన్ కొంచెం ఇక్కడ రిపేర్ వచ్చిందండి. ఒకసారి అది ఇటు చూపించు ఒకసారి. ఈ వీల్ ఉంది కదండి, ఇలా కొంచెం స్మూత్గా మూవ్ అవ్వాలి కదా. ఈ వీల్ అనేది కొంచెం గట్టిగా తిరుగుతుందండి. అంటే మోటార్ సరిగ్గానే పనిచేస్తుంది, మోటార్ అనేది బాగానే ఫ్రీగానే రన్ మూవ్ అవుతుంది. చూడండి మోటార్ దగ్గర ఈ వీల్ అనేది అసలు చాలా గట్టిగా పట్టిందండి. అలాగే ఒకసారి కుట్టు చూడండి, పూస కుట్టలాగా ఎలా ఎలా వచ్చేస్తుందో చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేను మిషన్ మీద కుడుతున్నాను. ఒకసారి చూడండి కుట్టు అనేది ఎలా వస్తుందంటే పూస పూసగా వచ్చేస్తుందండి, ముద్దు ముద్దలాగా వచ్చేస్తుంది కుట్టు అనేది. ఇదిగోండి ఈ విధంగా ఇలా వస్తుందండి కుట్టు మిషన్ అనేది. ఇది రిపేర్ వచ్చింది. అయితే మనం షాప్కి తీసుకెళ్ళేంత టైం అనేది ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. అలాగే షాప్కి తీసుకెళ్ళినా three hundred, four hundred, five hundred కూడా ఛార్జ్ చేస్తారు. అయితే మనకు మనమే ఇంట్లో ఇలా మిషన్ కానీ రిపేర్ వచ్చింది అనుకోండి, ఇంట్లో ఎలా దాన్ని మంచిగా చేయాలో ఈరోజు ఈ వీడియోలో చెప్తానండి. వీల్ అనేది కూడా సైడ్ పక్కన గట్టిగా పట్టేస్తుంది. ఒకసారి చూడండి, ఇంకో కుట్టు కూడా వేసి చూపిస్తున్నాను ఇక్కడ. అంటే కుట్టు పైన బాగానే వస్తుంది కానీ కిందన అట్లా కొంచెం ముద్దు ముద్దలా పడిపోతుంది అనమాట కుట్టు అనేది. అది ఎలా రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు నేను చెప్తానండి ఈ వీడియోలోని. ఫస్ట్ నేను బాబిన్ ఇంకా సూది ఇంకా పాదం అదే నీడిల్ పెట్టుకునే ప్లేస్ ఉంటుంది కదా, అది కూడా రిమూవ్ చేస్తానండి. మిషన్ తీసేసాను మిషన్ దగ్గర నుంచి. అలాగే ఇక్కడ మనకి ప్లేట్ ఉంటుంది కదండి, ఈ ప్లేట్ కూడా ఇప్పేసుకోవాలి. అక్కడ స్క్రూస్ ఉంటాయి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా స్క్రూస్ అనేవి ఉంటాయి కదండి, ఆ స్క్రూస్ అనేవి ఇప్పేసేయాలన్నమాట. అవి ఆ స్క్రూస్ తీసేసి ఆ ప్లేట్ అనేది తీసేయాలి అక్కడ నుంచి. ఆ స్క్రూస్ అనేవి జాగ్రత్తగా పెట్టండి, అవి కానీ పోయినాయి అంటే మళ్ళీ మనకి మిషన్ సెట్ చేయడం కష్టమైపోతుంది. ఎందుకంటే ఎలాంటి స్క్రూస్ పడితే అలాంటివి సెట్ అవ్వవు కదండి. జాగ్రత్తగా ఫస్ట్ అవి దాచుకోండి, అప్పుడు మిషన్ అనేది క్లీన్ చేయడం స్టార్ట్ చేద్దాం. ఓకేనండి. ఇలా ఏమైనా పూస కుట్టు పడినా, ఇలా ముద్దు ముద్దుగా కుట్టు పడినా, దారం తెగినా, ఇలాంటి వాటికి చిన్న చిన్న వాటికి మనం రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇవి అంతగా పనిచేయకపోతే కనుక మిషన్ మనం రిపేర్ చేసుకున్న తర్వాత కూడా అప్పుడు షాపు తీసుకెళ్తే సరిపోతుంది. చూడండి ఒక్కసారి ప్లేట్ తీసిన తర్వాత ఎంత దారం ఉందో చూసారా, దారం పోగులన్నీ ఎంత ఉన్నాయో ఎన్ని ఉన్నాయో అందులోని. ఇవన్నీ ఉండడం వల్లేనండి మిషను అదే దారం అనేది ముద్దు ముద్దలా పడిపోతుంది.
ఈ దారాలు కూడా అక్కడ వీలు తిరిగే సెట్టింగ్ ఉంటుంది కదండి, అంటే సైడ్ వీలు తిరిగినా ఆ పాదం కిందన సెట్టింగ్ ఉంటుంది కదా, దానికి అక్కడ పట్టేసుకుంటున్నట్టుగా ఉంటుందేమో, దానికి కూడా తిరగ దానివల్ల తిరగకపోవచ్చు, చూద్దాం అది కూడాని. ఫస్ట్ ఈ డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేద్దామండి ఫస్ట్ నీట్గానే. చూడండి ఎంత డస్ట్ వస్తుందో మొత్తం చూసుకోండి. నీడిల్ కూడా తీసేసేయండి, మనం గబుక్కుని గుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే మన మిషన్ తొక్కేటప్పుడు పెడల్ మోటార్ కదా వాడతాము, అది ఏదైనా ప్లగ్ కూడా కరెంటు పెట్టున్నా కూడా అది తీసేసేయండి బోర్డుకి. అలాగే చూడండి ఈ సెట్ ఉంది కదా, ఈ పళ్ళు సెట్ దగ్గర ఉండే ఈ స్క్రూలు కూడా తీసేసేయండి, చూపిస్తు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. అప్పుడు ఈ సెట్ అనేది పక్కకు వచ్చేస్తుంది అనమాట. దీన్ని పళ్ళ సెట్ అంటారండి. అంటే పళ్ళ సెట్ అంటే మామూలు మన పళ్ళ సెట్ కాదు, మిషన్ పళ్ళ సెట్ అని, దాన్ని కూడా పళ్ళ సెట్ అనే అంటారు. అది కూడా తీసేసిన తర్వాత చూడండి ఇలా ఇక్కడ కూడా ఏమైనా డస్ట్లు అయినా కనిపిస్తే కనుక క్లీన్ చేసేసుకోండి మొత్తం నీట్గా అంతా కూడా. ఈ దుమ్ము ఉండడం వల్లేనండి, ఇవన్నీ దుమ్ము కాదు దారం పోములు అవన్నీని. ఆ దారం పోములు ఉండడం వల్లే కుట్టు అనేది సరిగ్గా పట్టక వీలు టైట్గా ఉందని నాకు అనిపిస్తుంది వీలు దగ్గర. చూడండి ఈ పళ్ళ సెట్లో కూడా ఎంత దుమ్ము ఉందో చూసారా, ఎంత దారం పోములు ఉన్నాయో చూసారా, ఎన్ని ఎన్ని ఉన్నాయో. ఇంత ఉంటే ఇంకేం మిషన్ పనిచేస్తుందండి, మనం ఎంత ఆయిల్ వేసుకున్నా కూడా వేస్ట్. ఇవంతా కూడా నీట్గా సెట్ చేసేయాలి, అంటే తుడిచేసుకోవాలి, నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూసారా ఎంత ఎంత వస్తుందో. ఈ స్క్రూలు మాత్రం మీరైతే జాగ్రత్తగా పెట్టుకోండి, ఎందుకంటే ఆ స్క్రూలు పోయినాయి అనుకోండి మనకు కష్టం. చూసారా కొద్దిగా ఇప్పుడు కొంచెం ఫ్రీగా మూవ్ అవుతుంది, ఇందాకడ మీద ఇప్పుడైతే కొంచెం ఫ్రీగానే ఉంది, పర్లేదు. ఇప్పుడు ఈ సైడ్ మనకు ఒక ప్లేట్లా కనిపిస్తుంది కదా, ఆ స్క్రూస్ కూడా విప్పేసి ఆ ప్లేట్ కూడా తీసేద్దాం అక్కడ నుంచి. చూడండి ఇక్కడ రెండు స్క్రూలు వస్తాయి పైన కింద. ఈ సైడ్ ప్లేట్కి కూడా ఈ స్క్రూస్ అనేవి తీసేద్దాం. ఆ స్క్రూస్ కూడా తీసేసి ఒకసారి ఆ ప్లేట్ని కూడా తీద్దామండి అక్కడ నుంచి. అప్పుడు అక్కడ ఏదైనా దుమ్ము అలాంటిది ఏమైనా కనిపిస్తుంది అనుకోండి, తుడిచేసుకుని ఆయిల్ అనేది వేసుకుందాం. దీని స్క్రూస్ కూడా చాలా కేర్గా దగ్గర పెట్టండి, ఎక్కడైనా ఒక చోట నీట్గా పెట్టండి. అక్కడెక్కడ పడిపోయినాయి అనుకో దొరకడం కష్టం. చూసారా ఇట్లా ఉంటుంది. ఇది లోపలంతా కూడా క్లీన్ చేసేసుకొని నీట్గాని ఎక్కడన్నా ఏదైనా దుమ్ము లాంటిదైనా కనిపిస్తే శుభ్రంగా క్లీన్ చేసేసి ఆయిల్ అనేది వేసుకుందామండి.
ఒకసారి చూడండి, మనం వీల్ తిప్పుతున్నప్పుడు ఎక్కడ తిరుగుతుందో ఒకసారి గమనిద్దాం. ఇక్కడ చూడండి, ఇంకొక దారం పోము అనేది బయటకు వచ్చింది. చూసారా, ఇలా ఉండడం వల్ల పట్టేస్తుందండి నాకు వీలైతే. చూసారా దారాలన్నీ ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయినాయో. మీరు మాత్రం కనీసం నెలలో ఒక్కసారైనా రెండుసార్లైనా కొంచెం మొత్తం అంతా విప్పి నీట్గా దారం పువ్వులు ఇవన్నీ తుడుచుకొని, దారాలు ఎక్కడన్నా అడ్డుపడ్డేమో చూసుకొని మిషన్ అంతా క్లీన్ చేయండి. డైలీ కూడా మిషన్ మనం వర్క్ ఆపేసిన తర్వాత టూ టూ డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకోండి. డైలీ వేయాలండి, టూ టూ డ్రాప్స్ ఆయిల్ అనేది వేయాలి. చూసారా, ఇంకెక్కడో దారం కూడా ఉంది, అది చాలా గట్టిగా ఉందండి, రావట్లేదు, చాలా ఇరుక్కుని ఉండి ఉంటుంది. దానివల్లే నాకు నాకు తెలిసి ఆ వీల్ అనేది గట్టిగా పట్టేసి ఉండి ఉంటుంది. అసలు నేను చాలా గట్టిగా లాగితే తెగిపోయి సగం వచ్చింది, ఇంకా సగం అందులోనే ఉంది. ఇంకా అంతకన్నా అవన్నీ ఇప్పేస్తే మళ్ళీ నేను ఫిట్ చేయగలనో చేయలేనో అని నేనే వదిలేసాను అనమాట. కొంతవరకు అయితే వచ్చింది కదా అన్నట్టుగా. చూసారా, ఒకసారి వీల్ తిప్పుతున్నాను. వీల్ తిప్పితే ఎక్కడైతే తిరుగుతుందో నేను అక్కడ ఆయిల్ అనేది వేసానండి. ప్రాబ్లం ఏం లేదు, ఆయిల్ అనేది వేయొచ్చు. ఎందుకంటే మనం మనకి ఆయిల్ వేసుకునే ప్లేస్లో మనం ఆయిల్ వేసినా కూడా ఇక్కడికే ఆయిల్ అనేది వెళ్తుంది. కానీ ఇంకా నేనైతే లోపలికి అనేది ఆయిల్ వేసి అక్కడ పక్కనున్న వీలు నేను ఫ్రీగా తిప్పుతున్నాను. కొంచెం ఫ్రీ అయిందండి. అసలు స్టార్టింగ్ అయితే ఆ వీలు తిరగక నిన్న నిన్ననే నిన్న నైట్ అనుకుంటా, నిన్న ఈవినింగ్ బ్లౌజ్ కుడుతున్నప్పుడు అసలు ఆ వీల్ తిరిగేది కాదండి. అసలు మోటార్ తిరిగేసేది, వీల్ తిరిగేది కాదు. నాకేమో ఆ బ్లౌజ్ కొంచెం ఇచ్చేది ఉంది, ఇంకేం చేయాలో నాకైతే అసలు అర్థం కాలేదు. అసలు తిరగట్లేదు. నేను ఎంత గట్టిగా నేను నా హ్యాండ్తో హెల్ప్ తీసుకొని, మోటార్ ఉన్నా కూడా హ్యాండ్తో హెల్ప్ తీసుకొని పక్కన వీల్ అనేది తిప్పేదాన్ని. అలా వచ్చింది, అలా వచ్చేది. ఇప్పుడు చూసారా ఎంత ఫ్రీగా మూవ్ అవుతుందో చూడండి. అసలు ఇలా వచ్చేదే కాదు, చాలా విసిగించింది. ఇంకా ఆ మిషన్ అనేది పక్కన పెట్టేసి ఇంకా నా దగ్గర ఉన్న యూసా జనం జిగ్జాగ్ మిషన్ అండి ఇది, దీని మీద అనేది కుట్టేశాను. ఇది నేను జిగ్జాగ్ పీకో చేస్తానండి శారీస్కి. ఇది ఫోర్టీన్ థౌజండ్కి తీసుకున్నానండి. మిషన్ భలే వర్క్ అవుతుంది. చూడండి, ఈ ఉంది కదా ఈ పళ్ళ సెట్టు, ఇది కూడా మీరు నవ్వకండి, పళ్ళ సెట్ నన్ను వింటే దాన్ని పళ్ళ సెట్ అనే అంటారు, మనిషి పళ్ళ సెట్ కాదండి అది, మిషన్ పళ్ళ సెట్. నాకైతే నవ్వు వస్తుంది, మీరు నవ్వుతున్నారు లేదో నాకు తెలియదు కానీ నాకు మాత్రం నవ్వు వస్తుందండి. సో అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని, ఎక్కడైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసుకొని, ఆయిల్ కూడా ఇంకొకసారి ఆయిల్ చేసుకొని, ఎలా ఇప్పిన స్క్రూస్ అలాగే బిగించేసుకోండి.
గుర్తుపెట్టుకోండి, మీరు ఫస్ట్ స్క్రూలు ఇప్పేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి ఎక్కడి నుంచి ఏ స్క్రూలు ఇప్పుతున్నారో. మళ్ళీ స్క్రూలు అనేవి అక్కడే బిగించేసుకోండి, అంటే ఆ ప్లేస్లోనే సెట్ చేసేయండి, సరిపోతుంది అనమాట. మిషన్ అయితే కొంచెం వర్క్ అయింది వర్క్ అయిందండి, పర్లేదు. కాకపోతే ఇంకా కొంచెం దారం అయితే ఉంది, అది అసలు రావట్లేదు. అది ఒకసారి ఎప్పుడైనా ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా దారం, అదిగోండి చూసారా. అలా ఇరుక్కోవడం వల్లే ఏదైనా వీల్ సైడ్ పట్టేయడం కానీ, పూస కుట్టొచ్చేయడం కానీ, ముద్ద ముద్దలా కుట్టు పడడం, సగం కుట్టు పడడం దారం తెగిపోవడం, లేకపోతే సగం కుట్టు పడడం సగం కుట్టు పడకుండా దారం నార్మల్గా వచ్చేయడం, ఇలాంటి పొరపాట్లు అనేవి జరుగుతాయండి. ఇలాంటివి వచ్చినప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ మీ అంతటి మీరు మిషన్ అంతా కూడా ఒకసారి ఎక్కడి నుంచి స్క్రూలు తీస్తున్నారో, ఏ పార్ట్ నుంచి ఏ ఏ పార్ట్ అనేది తీస్తున్నారో, ఏ ప్లేస్లోంచి ఏ పార్ట్ అనేది తీస్తున్నారో మీరు చూసుకొని స్క్రూలు ఇప్పండి. ఇప్పి అప్పుడు దారాలు కానీ ఇలాంటివి ఏమైనా కనిపించాయి అనుకోండి, నీట్గా సెట్ చేసుకోండి, క్లీన్ చేసుకొని తుడిచేసుకొని ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఇంకా ఆ సెట్ని పెట్టేశాను, అలాగే పైన ఉన్న ప్లేట్ని కూడా పెట్టేశానండి. చూసుకోండి అది అసలు ఏ ప్లేస్లోకి వస్తుందో ఏంటో చూసుకొని సెట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల కనీసం మనం కొంచెం కాకపోయినా కొంచెమైనా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇది కొంచెం బిగినర్స్ అయితే ఎలా పడితే అలా ఇప్పేసేయకండి, కొంచెం నిదానంగా చూసుకొని ఇప్పండి. ఆల్రెడీ టచ్ ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి తెలిసిపోతుంది. మనం షాప్కి పట్టుకెళ్ళినా కూడా వాళ్ళు కూడా ఇదే చేస్తారు. కాకపోతే ఇంకేదో అయిందిలేమ్మా అంటే వాళ్ళు ఏదో ఇట్లా ప్రాబ్లం అయిందని చెప్పేసి ఒక two three hundred five hundred అట్లయితే ఛార్జ్ చేస్తారండి. ఇప్పుడు ఇంకా ఈ సైడ్ ఉన్న ఈ ప్లేట్ని కూడా పెట్టేసుకొని ఇట్లా స్క్రూలు అనేవి బిగించేసుకోండి. ఓకేనండి, అంతే అండి. ఇంకా కొంచెం అయితే రిపేర్ అయితే అయ్యింది మిషన్, కొంచెం చేశాననే నాకైతే అనిపించింది. ఇప్పుడు ఇంకా నీడిల్ని అలాగే పాదాన్ని కూడా సెట్ చేశాను. పాదం సెట్ చేసిన తర్వాత ఒక్కసారి నీడిల్ కింద గుచ్చి చూడండి, అసలు కరెక్ట్ ప్లేస్లోనే నీడిల్ అనేది పడుతుందా లేదా అన్నట్టుగా. నాకు ఇక్కడ కొంచెం పాదాన్ని టచ్ అవుతుంది, అందుకని నేను ఈ విధంగా కొంచెం పాదాన్ని అనేది పక్కకి జరుపుతున్నాను అనమాట. ఇలా కూడా మనం సెట్ చేసేసుకోవచ్చు. పాదం సెట్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా కుట్టేకండి, ఫస్ట్ నీడిల్ గుచ్చి చూ నీడిల్ దించండి మిషన్లోకి. అప్పుడు ప్లేస్ కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది చూసుకుని అప్పుడు దాన్ని బట్టి మీరు కుట్టండి. చూడండి, ఇప్పుడు నేను అదే క్లాత్ పైన కుడుతున్నాను, సరిగ్గా వస్తుందో లేదో చూద్దాము. చూసారా, కుట్టు పడుతుంది, భలే పడుతుంది కదండి, నీట్గా పడింది కుట్టు అనేది. ఇందాకైతే ముద్ద ముద్దలా పడిపోయింది, చూసారా ఎంత నీట్గా పడిందో. అలాగే వీల్ కూడా చాలా ఫ్రీగా తిరుగుతుందండి.
చూడండి, మళ్ళీ ఇంకొకసారి వేస్తాను కుట్టు అనేది. ఇంకా ప్రాబ్లం ఏం లేదులేండి, తిరుగు బాగానే కుట్టు పడుతుంది కదా. మిషన్ కూడా కొంచెం ఫ్రీగానే వెళ్తుందండి. అసలు ఇలా వెళ్ళేది కాదండి బాబోయ్. అసలు నేను ఎంత టైట్గా దానికి నా హ్యాండ్ తోటి హెల్ప్ ఇచ్చేదాన్ని ఆ ఆ వీల్కి. అప్పుడు అది స్టార్ట్ అయ్యేది అనమాట తిరగడం, మోటార్ ఉన్నా కూడా అంత ఇబ్బంది పెట్టింది. చూడండి, ఇంకా పక్కన కూడా వేస్తున్నాను. ఓకేనండి, కుట్లు అయితే బాగా పడ్డాయి కదా. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూడండి, ఈ బాబిన్లో దారం కూడా, ఈ దారం అనేది ఎలా ఉందో ఈ బాబిన్ కూడా అలాగే తిరగాలి. అప్పుడు దారం కూడా నీట్గా పడుతుంది అనమాట, కుట్టు కూడా ఫినిషింగ్గా పడుతుంది నీట్గా. ఓకేనండి, ఈ దారం రీల్లో కూడా దారం కూడా అదే విధంగా తిరగాలన్నమాట. అంటే దారం అనేది ఎలా వెళ్తుందో ఇవి తిరిగే యాంగిల్స్ కూడా అలాగే ఉండాలి. అప్పుడే కుట్టు అనేది ఫినిషింగ్గా కూడా వస్తుందన్నమాట. మీకు అర్థమైంది కదండి? అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా వివరిస్తాను. ఇప్పుడు చూడండి, మనం కుట్టేటప్పుడు ఫస్ట్ కింద నుంచి దారాన్ని పైకి లాగి అప్పుడు కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. దానివల్ల కూడా మన కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఓకేనండి, మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మిషన్ కోసం ఇంకా ఏ మిషన్లు ఎలా ఉంటాయి అనేది మిషన్ల కోసం ఇంకా నేను మీకు ఇంకా వివరంగా అన్నీ చెప్తాను. చూసారా, కుట్టు అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా రిపేర్ చేసేసుకుంటే మనం దగ్గర దగ్గరికి ఫైవ్ హండ్రెడ్ వరకు మనం సేవ్ చేయవచ్చు. మా పెద్ద పాప చూడండి ఏమంటుందో.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే బెల్ని టింగ్ అని కొట్టండి. Bye bye.